కాలంగా కరోనా కష్టకాలంలో కూడా పండుగలు ఎవరు సరిగా జరుపుకోలేదు సార్. మళ్ళీ కరోనా పుంజుకున్న తర్వాత ఇప్పుడు కొంచెం సెట్ అయిపోయి అందరూ బోనాలు జరుపుకుంటున్నారు. ఈ సందర్భంగా మీరు అడ్డగుట్టలోని ఇంద్రనగర్కి వచ్చారు. Indralakshmi Nagar.
Hyderabad Secunderabad నగరంలో ఆనాడు కలరా వచ్చి లక్షలాది మంది చనిపోయినప్పుడు ఉజ్జయిని మహంకాళి అమ్మవారిని సికింద్రాబాద్లో ప్రతిష్ఠించుకొని ఆ అమ్మవారిని అనేక ప్రాంతాల్లో ప్రతిష్ఠించుకున్నాం. మొట్టమొదటిసారిగా ప్రపంచంలో మానవాళిని వణికించిన, మానవాళికి పెను సవాలుగా మారినటువంటి కరోనా కష్టకాలంలో ప్రజలందరూ కూడా ఇళ్ళకే పరిమితమై ఎక్కడ కూడా పండుగలు లేవు, దేవాలయాలలో పూజలు లేవు. ఒక మాటలో చెప్పాలంటే మనిషి భయకంపితుడైపోయింది. ఇప్పుడిప్పుడే తల్లి ఆశీస్సులతో, అమ్మవారి ఆశీస్సులతో కరోనా కష్టం నుంచి బయటపడి ఇవాళ ఆ 2 సంవత్సరాల కాలంగా ఏ ఉత్సవాలు అయితే జరుపుకోలేకపోతున్నామో, ఏ బోనాల పండుగనైతే ఘనంగా నిర్వహించలేకపోతున్నామో ఆ సంతోషం ఇవాళ ఉట్టిపడుతున్నది. ఇక్కడ అందరు బంధుమిత్రులని, చుట్టాలని అందరూ కూడా పిలిపించుకొని మళ్ళీ అమ్మవారికి బోనం సమర్పించి, అమ్మ మరీ ఎక్కువ వర్షాలు, అతివృష్టితో మమ్మల్ని ఇబ్బంది పడనివ్వకు, వర్షాలు లేక కూడా కరువు కాటకాలతో ఇబ్బంది పడనివ్వకు, మమ్మల్ని అన్ని ప్రకృతి వైపరీత్యాల నుంచి వెళ్ళి చల్లగా కాపాడమని, ఏ రోగాలు లేకుండా, ఏ బాధలు లేకుండా మంచి ప్రశాంతమైన జీవితాన్ని, మంచి సుఖవంతమైన జీవితాన్ని గడపాలని చెప్పి భాగ్యం కలిగించాలని ప్రజలందరూ కూడా బోనం సమర్పించుకుంటా ఉన్నారు. నాకు ఈ హైదరాబాద్లో ఒక 20-30 దేవాలయాల నుంచి వెళ్ళి ఆ కమిటీలన్నీ కూడా మీరు రావాలి తప్పకుండా అంటే ఇవాళ సికింద్రాబాద్లో ఉన్నటువంటి ఈ అమ్మవారి ఉత్సవానికి నేను రావడం జరిగింది.
Thank you sir. Thank you sir.